ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 12 జూలై 2024 శుక్రవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, ప్రయాణానికి వారసులు వివరిస్తున్నాను. ఈ పంచాంగం హైదరాబాద్ ప్రాంతానికి సరిచేయబడింది. నక్షత్రము ఈరోజు ఉత్తర, ఈరోజు సాయంత్రం 4:10 తదుపరి హస్త నక్షత్రము, చంద్రరాశి కన్యా రాశి అవుతుంది. ఇక 11/7/2024 నుంచి 7:50 నుంచి 14/7/2024 వరకు ఉంటుంది చంద్రరాశి కన్యారాశిలో. ఇక వర్జము రేపు అనగా ఉదయం మధ్యరాత్రి 1:39. దుర్ముహూర్తము ఉదయం 8:27 నుంచి 9:19 వరకు మరియు మధ్యాహ్నము 12:47 నుంచి 1:39 వరకు ఉంటుంది. రావుకాలము ఈరోజు ఉదయం 10:44 నుంచి 12:21 వరకు ఉంటుంది. అమృత గడియలు ఈరోజు ఉదయం 8:02 నుంచి 9:51 వరకు. ఇక యోగము వరియాన్ ఈరోజు తెల్లవారుజాము 4:09 వరకు. తదుపరి పరిగా కరణము తైతుల ఈరోజు మధ్యాహ్నం 12:34 వరకు ఉంటుంది. తదుపరి గరిజ రాత్రి మధ్యరాత్రి 1:51 వరకు. హస్త ఒకటో పాదం ఈరోజు 10:57 వరకు రాత్రి ఉంటుంది. సూర్యరాశి మిథున రాశి. సూర్యుడు 15 జూన్ 2024 నుంచి 16 జూలై 2024 వరకు 24 రాత్రి 11:20 వరకు మిథున రాశిలో ఉంటాడు. ఇక అశుభ సమయాలు గుళిక కాలము ఉదయం 7:29 నుంచి 9:06 వరకు. యమగండము మధ్యాహ్నం 3:36 నుంచి 5:14 వరకు. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఇక అభిజిత్ లగ్నము మధ్యాహ్నం 12:21 ఉంటుంది. ప్రయాణాలకు వారసులు పరిశీలిస్తే పడమర దిశ వారసులు ఈరోజు అవుతుంది కాబట్టి శుక్రవారం పడమర దిశ ప్రయాణం చేయకూడదు. ఒకవేళ ప్రయాణించాల్సిన అవసరం పడితే పెరుగు లేదా చక్కెర తిని బయలుదేరాలి. ఏ దిశకు దిశలో ఉంటో ఆ దిశకు ప్రయాణం చేయకూడదు. దూర ప్రయాణాలకే ఎక్కువగా రోజులు ఉండే ప్రయాణాలకే మాత్రమే వర్తిస్తుంది. అంటే ఉదయం వెళ్ళి సాయంత్రం వచ్చే వాటికి ఈ వారసులు వర్తించవు కాబట్టి దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. పక్క ఊళ్ళో ఉద్యోగం చేసేవాళ్ళు ఉదయం వెళ్ళి సాయంత్రం వస్తారు. ఈ బాంబే, పూనా లాంటి చోట్ల పనిచేసే వాళ్ళు కూడా, అలాగా హైదరాబాద్లో కూడా చాలా చోట్లలో పక్క పక్క విలేజ్ ప్రాంతాల్లో పనిచేసే వాళ్ళు సాయంత్రానికి వస్తారు కాబట్టి అవన్నీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు. తారాబలము చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు సాయంత్రం 4:10 వరకు పూర్తిగా ఉత్తరాషాఢ నక్షత్రం ఉత్తరా ఫల్గుణి ఉంటుంది కాబట్టి ఈరోజు కృత్తిక ఉత్తర ఫల్గుణి ఉత్తరాషాఢ నక్షత్రాలకు జన్మతార అవుతుంది కాబట్టి ఫలితం అంతగా మంచిది కాదు. సూర్యుడు అధిపతి, మనస్సుపై ప్రభావం చూపుతుంది. తద్వారా సమస్యలు సృష్టించి మూడవ పాదం అధికంగా ఎక్కువ చెడు చేస్తుంది. జన్మతార ఉన్న రోజున తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలనుకుంటే ముందుగా ఆకుకూరలు దానం చేసి చేయాలి. ముఖ్యంగా ఈ జన్మతార రోజు విద్యా విషయంలోనూ, గృహ మార్పుల విషయంలోనూ, గృహస్థాపన విషయంలోనూ చేసుకోవచ్చు. ఇక మీ నక్షత్రం రోహిణి హస్త శ్రవణం అయిందనుకోండి, పరమిత తార అవుతుంది, ఇది మంచిది. కానీ చిన్న ప్రయత్నంతో మీకు పనులు పూర్తవుతాయి. కొద్దిగా కష్టపడాల్సి వస్తుంది. ఆర్థిక లాభాలు ఉంటాయి. మీ నక్షత్రం మృగశిర చిత్త ధనిష్ట అయితే మిత్రతార అవుతుంది కాబట్టి శుభప్రదం, సౌకర్యం, ఆనందం కలిగిస్తుంది. ఊహించని శుభఫలితాలు లభిస్తాయి మీకు. ఇక మీ నక్షత్రము ఆరుద్ర స్వాతి శతభిషం అయిందనుకోండి, నైతంతార అవుతుంది కాబట్టి ఏ పనులు చేయకూడదు. ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది. ఆర్థిక నష్టాలు, తగాదాలు, గొడవలు జరిగే అవకాశాలు, అనవసరమైన ఖర్చులు. నైతంతార ఉన్న రోజు తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా ఒక శుభకార్యం చేయాల్సి వస్తే ఆ రోజు నువ్వులతో కూడిన బంగారం దానం చేసి చేయాల్సి ఉంటుంది. ఓకే, ఒకవేళ ఈరోజు మీ నక్షత్రం పునర్వసు విశాఖ పూర్వభద్ర అయితే సాధనతార అవుతుంది కాబట్టి మీరు కోర్టు కేసులు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అప్లై చేసుకోవడానికి బాగుంటుంది. ఏ పని చేసినా కార్యసిద్ధి కలుగుతుంది. మీ నక్షత్రము పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర అయిందనుకోండి ప్రత్యక్తార కాబట్టి ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది. నాలుగో పాదం పూర్తిగా మంచిది కాదు. ప్రమాదాలు జరగడానికి, వ్యాపార ఒప్పందాలు వల్ల నష్టపోవడానికి అవకాశం ఉంటుంది. ఏదైనా పని ప్రారంభిస్తే అది మధ్యలోనే ఆగిపోతుంది. ఉప్పు దానం చేసి పనులు చేస్తే కొంతవరకు మీకు అనుకూలత ఉంటుంది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు క్షేమతార అవుతుంది కాబట్టి శుభం బాగుంటుంది. ప్రయాణాలకు బాగుంటుంది. శస్త్రచికిత్సలకు బాగుంటుంది, క్షేమకరము. అశ్విని మఘ మూల నక్షత్రాలు మీ నక్షత్రాలు అయితే విపత్తార అవుతుంది కాబట్టి ఏ పని చేయకూడదు. రాహు అధిపతి కాబట్టి పనిచేసే పని మధ్యలోనే ఆగిపోతుంది. ప్రయాణాలు చేస్తే ఇబ్బందులు వస్తాయి. బెల్లం దానం చేసి ఏదైనా పని ముఖ్యమైన పని ప్రారంభిస్తే అందులో కొంత మీకు అనుకూలత ఉంటుంది. మీ నక్షత్రం భరణి పూర్వ పుబ్బ పూర్వషాఢ నక్షత్రాలకి సంపత్తారు అవుతుంది. శుభప్రదము. ఆర్థిక వ్యవహారాలకు, వ్యాపార లావాదేవీలకు మంచిది. బుధుడు అధిపతి కాబట్టి కార్యానుకూలత ఉంటుంది. వ్యాపారంలో మంచి వృద్ధి లభిస్తుంది. ఇక ఈరోజు 4:10 నుంచి మీ నక్షత్రము సాయంత్రం 4:10 తర్వాత రోహిణి హస్తాశ్రవణం అవుతుంది, హస్త నక్షత్రం అవుతుంది. రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు తారవ జన్మతార అవుతుంది కాబట్టి ఫలితం పరిహారం అంతగా మంచిది కాదు. సూర్యుడు అధిపతి, మనస్సు మీద ప్రభావం చూపిస్తాడు. తద్వారా సమస్యలు సృష్టిస్తాడు. మూడో పాదం అధికంగా చెడు చేసే లక్షణం ఉంటుంది. జన్మతార ఉన్న రోజు తప్పనిసరిగా ఆకుకూరలు దానం చేసి పనిచేస్తే మీకు పనులు సానుకూలంగా ఏర్పడతాయి. మీ నక్షత్రం మృగశిర చిత్త ధనిష్ట అయితే పరమ తార కాబట్టి చిన్న ప్రయత్నంతో ఏదైనా పని పూర్తి చేస్తే పూర్తి అవుతుంది. ఆర్థిక లావాదేవీలు బాగుంటాయి.
ఆరుద్ర స్వాతి శతభిషం మిత్రతార మీదైతే ఆరుద్ర స్వాతి పునర్వసు విశాఖ ఆరుద్ర స్వాతి శతభిషం మిత్రతార అయిందనుకోండి మీకు శుభప్రదము, సౌకర్యంగా అవుతుంది మరియు ఆనందాన్ని ఇస్తుంది. సృజనాత్మక వ్యక్తిత్వం పెంపొందిస్తుంది. ఊహించని శుభఫలితాలు లభిస్తాయి. మీ నక్షత్రం పునర్వసు విశాఖ పూర్వభద్ర అయితే నైదుంతార అవుతుంది కాబట్టి ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది, పూర్తిగా విడిచిపెట్టాలి. ఆర్థిక నష్టము, తగాదాలు ఉంటాయి కాబట్టి ఈ నక్షత్రాన్ని విడిచిపెట్టడం మంచిది. ఏదైనా పని తప్పకుండా ప్రారంభించాలనుకుంటే నువ్వులతో కూడిన బంగారాన్ని దానం చేసి ప్రారంభిస్తే ఆ పనులు పూర్తవుతాయి. ఇక మీ నక్షత్రం పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర అయితే సాధంతారు అవుతుంది కాబట్టి కోర్టు కేసులు వేసుకోవడానికి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అప్లై చేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి బాగుంటుంది. అన్ని రకాల పనులకు సాధ్యమవుతుంది. కార్యసిద్ధి, ఏ పని చేసినా కూడా ఆ పనిలో విజయం లభిస్తుంది. మీ నక్షత్రం ఆశ్లేష జ్యేష్ఠ రేవతి అయితే ప్రత్యక్తారు కాబట్టి ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి వారు విడిచిపెట్టడం మంచిది. నాలుగో పాదం పూర్తిగా మంచిది కాదు, ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. వ్యాపార ఒప్పందాల వల్ల నష్టాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ప్రత్యక్తాలు తప్పనిసరి పరిస్థితుల్లో పనిచేయాలనుకుంటే మీరు ఉప్పు దానం చేసి మీ పని చేస్తే కొంత సానుకూలత ఉంటుంది. అలాగే మీ నక్షత్రం అశ్విని మహామూల తారాబలము క్షేమతార అవుతుంది కాబట్టి శుభప్రదం. ప్రయాణాలకు చికిత్సలకు మంచిది, క్షేమకరం. మీ నక్షత్రం భరణి పుబ్బ పూర్వషాఢ అయితే విపత్తార కాబట్టి ఏ పని చేయకూడదు. రాహు అధిపతి కాబట్టి వివాదాలు, చేసే పనులు మధ్యలో ఆగిపోతాయి, ప్రమాదాలు జరుగుతాయి ప్రయాణాల్లో కాబట్టి చేయకూడదు. ఒకవేళ తప్పనిసరి పరిస్థితి అయ్యి ఏమైనా పని చేయాలనుకున్నప్పుడు బెల్లం దానం చేసి పని చేస్తే కొంతవరకు మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. కృత్తిక ఉత్తరాషాఢ ఉత్తర కృత్తిక ఉత్తర వాళ్ళకి ఉత్తరాషాఢ నక్షత్రాలకు సంపత్తారు అవుతుంది కాబట్టి శుభప్రదము. ఆర్థిక వ్యవహారాలకు, వ్యాపార లావాదేవీలకు మంచిది. బుధుడు అధిపతి, కార్యానుకూలత ఉంటుంది. చంద్రబలం ఈరోజు 11 జూలై 2024 నుంచి 14 జూలై 2024 వరకు ఉంటుంది. కన్యారాశిలో మేష, వృషభ, కటక, సింహ, కన్య, వృశ్చిక, మకర మరియు మీన రాశుల వారికి చంద్రబలం బాగుంది. కుంభరాశి వారికి అష్టమ చంద్రుడు, మీనరాశి వారి అర్ధాష్టమ చంద్రుడు, తులారాశి వారి ద్వాదశ చంద్రుడు కాబట్టి వీరు ప్రయాణాలు చేయకపోతే వచ్చే ప్రయాణాలు ఇబ్బందులు వస్తాయి కాబట్టి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. కొత్త పనులు ఏవి కూడా ప్రారంభించకూడదు. వాహనాలు కొనుగోలు లాంటివి కానీ, కొత్త ఇల్లు సంబంధించిన విషయాలు కానీ ఏవైనా నూతనమైన పనులు ఏవి కూడా ప్రారంభించకూడదు. ఈరోజు శుభకార్యాలకు, దూర ప్రయాణాలకు దూరంగా ఉండడం మంచిది. ఘాతువారము ఈరోజు వృశ్చిక, ధనుస్సు, మీనరాశులకు ఘాతువారం అవుతుంది.
గాతవారం రోజున నూతన వస్త్రాలు కానీ ఆభరణాలుగా ధరించడం, నూతన వాహనాలు కొనుగోలు చేయటం, వాహనాలు నడిపించుట, ఒకవేళ వాహనం తెచ్చిపెట్టుకుంటే నడిపించడం లాంటివి కూడా చేయకూడదు. తెచ్చిపెట్టుకొని ఈరోజు నడిపించకపోతే రేపు నడిపించవచ్చు అన్నట్టుగా తెచ్చుకొని పెట్టుకోకూడదు. నూతన గృహప్రవేశాలు కూడా చేయకూడదు. దూర ప్రయాణాలు చేయటంలో కూడదు. మొదలైనవన్నీ కూడా విడిచిపెట్టవలసిన తప్పని పరిస్థితుల్లో ఈరోజు బయలుదేరే ముందు ఏదైనా ముఖ్యమైన ఇంటర్వ్యూలు కానీ ఏదైనా ప్రయాణాలు చేయాల్సి వస్తే ఆహారం తీసుకొని బయలుదేరితే మీకు కొంత సానుకూలత ఏర్పడుతుంది. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు.